Hi friends, welcome to my channel Amma Chethi Sparsha. ఇవాళ మనం తయారు చేసుకోబోయేది వరలక్ష్మి వ్రతం స్పెషల్ స్వీట్ రెసిపీ పూర్ణం బూరెలు. ముందు రోజు నైటు ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్ మినపప్పు పోసి నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలో ఒక కప్పు శనగపప్పు కూడా నానబెట్టుకోవాలి. తర్వాత రోజు శనగపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక కప్పు నీళ్ళు పోసి ఐదారు విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని హాఫ్ కప్ మినపప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో పోసుకొని ఒక కప్పు బియ్యాన్ని కూడా బరకగా గ్రైండ్ చేసి గిన్నెలో పోసి కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పప్పుని మెత్తగా మెదుపుకొని స్టవ్ మీద పెట్టి దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసి అందులో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు బెల్లం, కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా సోంపు, కొద్దిగా తురిమిన కొబ్బరి. పూర్ణం చల్లారాక చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యా పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్న బాల్స్గా చేసుకున్న పూర్ణాన్ని పిండిలో ముంచి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. బయట క్రంచీగా, లోపల సాఫ్ట్గా, మెత్తగా ఉండే పూర్ణం బూరెలు is ready. వీటిని వేడిగా కానీ చల్లగా కానీ తినవచ్చు. ఇలాగే మరిన్ని ఆరోగ్యకరమైన ఇంటి స్టైల్ స్వీట్స్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.